కాకినాడ జిల్లా ప్రజలకు లెక్కకు మిక్కిలి హామీలిచ్చిన జగన్ ఐదేళ్లుగా వాటిని అమలు చేయలేదు. రైతులకు మేలు చేసే ప్రభుత్వం మాది అని చెప్పుకుంటూనే పొలాలు తడిపే ప్రాజెక్టులను ముందుకు కదలకుండా అడ్డుపడ్డారు. మత్స్యకారులకు మేలు చేస్తామంటూ చేపల రేవు పనులను పక్కన పెట్టారు. ఊళ్లకు ఊళ్లే కడతామంటూ పేదల ఇళ్లపై అంతులేని నిర్లక్ష్యాన్ని ప్రదర్శించారు. జగనన్న కాలనీలను జల కాలనీలుగా మార్చేశారు. ఐదేళ్లుగా అన్ని విధాలుగా మోసం చేసి ఇప్పుడు బస్సు యాత్ర పేరిట తమ ప్రాంతంలో పర్యటించేందుకు జగన్ ఎలా వస్తున్నారని కాకినాడ జిల్లా జనం ప్రశ్నిస్తున్నారు.
కొంప కొల్లేరు చేస్తావా అన్న నానుడి గురించి కాకినాడ జిల్లా ప్రజలకు అప్పట్లో అంతగా తెలిసి రాలేదు. సీఎం జగన్ దాన్ని మార్చేసి కొంప ఏలేరు చేస్తా అన్న కొత్త నానుణ్ణి జిల్లా ప్రజలకు పరిచయం చేశారు. ఏలేరు ప్రాజెక్టు ఆధునికీకరణ పనులను జగన్ పూర్తిగా నిలిపేశారు. జలాశయం ఆధునికీకరణ మిగులు పనులకు నూట నలభై రెండు కోట్లు, రెండో దశ పనులకు నూట యాభై కోట్లు ఇస్తున్నట్లు రెండు వేల ఇరవై రెండు జులై ఇరవై తొమ్మిదిన పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోల్లో జరిగిన కాపునేస్తం కార్యక్రమంలో పాల్గొని ప్రకటించారు. కానీ నిధులు విడుదల కాలేదు. ప్రాజెక్టు తొలి దశకు సంబంధించి గత తెదేపా ప్రభుత్వ హయాంలో పూర్తయిన యాభై రెండు శాతం పనులు మినహా జగన్ పాలనలో ఎలాంటి పురోగతి లేదు. గతంలో వంద కోట్ల ఖర్చుతో చేసిన పనులు కూడా జగన్ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల నిరుపయోగంగా మారాయి. మూడు దశాబ్దాల క్రితం పదిహేను కోట్ల అంచనాతో చేపట్టిన ప్రాజెక్టు వ్యయం ప్రస్తుతం మూడు వందల యాభై కోట్లకు చేరింది. ప్రాజెక్టు కుడి కాల్వ నిర్మాణానికి యాభై కోట్లు మంజూరు చేస్తున్నట్లు రెండు వేల ఇరవై రెండు నవంబర్ నాలుగున గోకవరం మండలంలో నిర్వహించిన కార్యక్రమంలో ప్రకటించినా నేటికి పైసా కూడా విదల్చలేదు. రైతులు మాత్రం జగన్ హామీలు ఎప్పుడు నెరవేరుతాయోనని కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూసి అలసిపోయారు. జిల్లాలో చేపల రేవు పూర్తయితే రెండు వేల ఐదు వందల పడవలు నిలిపే ఏర్పాటు ఉండేది. లక్షా పదివేల మెట్రిక్ టన్నుల మత్స్య సంపద, యాభై వేల మత్స్యకార కుటుంబాలకు ఉపాధి దొరికేది. ఇంత ప్రయోజనం కలిగించే ఉప్పాడలో నాలుగు వందల ఇరవై రెండు కోట్లతో చేపట్టిన ఫిషింగ్ హార్బర్ నిర్మాణం పూర్తి చేయలేదు. గతేడాది మార్చి నాటికే నిర్మాణం పూర్తి కావాల్సి ఉన్నా అవసరమైన నిధులు ఇవ్వలేదు. నిర్మాణ సంస్థకు ముప్పై ఆరు ఎకరాలకు గాను ఇరవై ఎనిమిది ఎకరాలను మాత్రమే అప్పగించారు. రెండు వేల ఇరవై నవంబర్లో వర్చువల్ గా శంకుస్థాపన చేసిన ప్రాజెక్టును నిర్దేశిత వ్యవధిలో పూర్తి చేయలేకపోయారు. మత్స్యకారుల ఆశలపై జగన్ నీళ్లు చల్లారు.
ఏడు ఆలబారు కెడుతున్నాడు కానీ ఏమి తినంగా కట్టాడు. ఆడదాని చేపలు తెచ్చుకో నాకు లేదు, కొన్న సరుకల్లా పాడు. ఇక్కడ గిన్నెలో ఉంటున్నాం, వాళ్ళకి ఎండ మాకెండ ఏటండి ఇది? ఆలబారు కొంచెం శుభ్రంగా గట్టిపోతే సముద్రం మీదకి వెళ్తున్నాం, మోట్లు తిరగబడిపోతున్నాయి, ఆడవాళ్ళకి వచ్చి పరిష్కారం లేదు. ఈ జగన్ వచ్చాడు, మమ్మల్ని నాశనం చేసేసాడు. ఏ పన్నాకారం చేయట్లేదండి, బోట్లు తిరగబడిపోతున్నాయి, ఒక్కడు కూడా రూపాయి రావట్లేదు. ఇంకా మొగుడోళ్ళు లేకుండా గంపలట్టుకో తిరుగుతున్నాం.
ఆరబార కట్టాడు కానీ సగం మధ్యలో వదిలేసాడండి. ఈ మధ్యలో వదిలేయడం వల్ల బోట్లు తిరగబడిపోయి మనుషులు చనిపోతున్నారండి. ఏమీ లేదు, మా చేపలు పెట్టుకోవడానికి కూడా ఏది లేదండి. ఆ దొంగలు కూడా అట్టుకుపోతున్నారండి ఆ చేపలు. మా పరిస్థితులు ఎలా ఉన్నాయండి ఇక్కడ. గాల్లో దీపాల్లాగా ఉన్నాం, ఎండకి ఎండం వర్షంత ఆడటం. ఏం జట్టి అండి, ఏం మొహం జట్టి అండి అది. సగం మధ్యలో కట్టేసాడు తరబంలాగా. ఆ గదులు కట్టుకుంటున్నాడు, ముందు జట్టి కట్టట్లేదు, గదులు కట్టుకుంటున్నాడు.
ఆ గదులు కట్టుకుంటే ఏమవుతుంది?
ఇప్పుడు హార్బర్ వచ్చింది కదా, ఈ హార్బర్ తొందరగా అయిపోతే మాకు జీవనోపాధి బాగుంటుందని మేము అనుకుంటే ఈ రోజుకి కూడా నాలుగు నెలలు ఓపెన్ చేద్దాం, మూడు నెలలు ఓపెన్ చేద్దాం అన్నారు. ఇంకో మళ్ళీ అది కూడా నమ్మకం లేదండి. అసలు పనులు కూడా చిన్న స్పీడ్గా అవుతులేదండి, ఆపేశారండి మొత్తానికి. మేము ఒకళ్ళ మత్స్యకార పెద్దలుగా వచ్చి అడిగితే అసలు మాకు సమాధానం చెప్పేవాళ్ళు లేరండి.
గత ప్రభుత్వం ద్వితీయ శ్రేణి నగరాల్లో IT అభివృద్ధిని ప్రోత్సహించడంతో కాకినాడ జిల్లాలో ఐటీకి అడుగులు పడ్డాయి. జగన్ వచ్చాక ఒక్క కొత్త IT సంస్థ కూడా కాకినాడ ముఖం చూడలేదు. అప్పట్లో వచ్చిన కంపెనీలు కూడా తరలిపోయాయి. సర్పవరంలో IT corridor ఏర్పాటు అభివృద్ధి ప్రతిపాదనను జగన్ పక్కన పెట్టారు. మౌలిక సదుపాయాలు సరిగా లేక సయంట్ కంపెనీని కూడా నేడో రేపో తరలించే ప్రతిపాదన ఉందని తెలుస్తోంది. అదొక్కటి వెళ్లిపోతే జిల్లాలో ఇక IT జాడా లేకుండా పోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా పేదల ఇళ్ల పథకానికి అప్పట్లో కొత్తపల్లి మండలం కొమరగిరిలోనే శంకుస్థాపన చేశారు. ఇల్లు కాదు ఊళ్ళే కడతామంటే ప్రజలు అమాయకంగా నమ్మారు. అధికారంలో ఉండి హామీలు గుప్పిస్తుంటే కలల ప్రపంచంలో విహరించారు. కాలనీలకు అనుసంధానంగా జనతా బజార్లు, క్లినిక్లు, పాఠశాల, పార్కులు ఇలా అన్నీ వచ్చేస్తాయంటే సంబరపడ్డారు. అయితే జగనన్న కాలనీల్లో చిన్న చినుకు పడితే చాలు ముంపునకు గురవుతున్నాయి. పేదల గూడు ఆశలపై నీళ్లు చల్లిన జగన్ మీరు కట్టే ఊళ్లు ఇవేనా అని ఇప్పుడు జనం ముక్కున వేలేసుకుంటున్నారు. కాండ్రకోట వద్ద డ్రాప్ కమ్ బెడ్ రెగ్యులేటర్ పునర్నిర్మాణానికి ఆరు కోట్లతో పనులు చేపడతామని జగన్ హామీ ఇచ్చారు. నిధుల కోసం అధికారులు తిరిగి తిరిగి వేసారి దసరాన్ని పక్కన పడేశారు. పెద్దాపురం మండలంలోని కాండ్రకోట తూర్పుపాకలకు వెళ్లే మార్గంలో శిథిలమైన హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి నాలుగు కోట్లు ఇస్తే రైతులు పడుతున్న బాధలు తప్పేవి. వంతెన కడితే వ్యవసాయ పనులకు వెళ్లడానికి ఎనిమిది కిలోమీటర్ల దూరం తగ్గుతుందని ఆశపడిన రైతులకు ఎదురుచూపులే మిగిలాయి.
మాకు ఈ బ్రిడ్జి పోయి నాలుగు సంవత్సరాలు అయిందండి. ఇవాళ కూడా ఈ బ్రిడ్జి ఓపెన్ చేసింది ఎవరు లేరండి. వరద వస్తే మాకు మళ్ళీ అలాగా ఎనిమిది కిలోమీటర్లు మళ్ళీ చేలో తిరిగి రావాలండి మేము తూర్పాకల నుంచి. ఏమండి, దీని గురించి పట్టించుకున్న నాయకులు లేడండి. తెలుగుదేశం వాళ్ళు వస్తే కట్టనిత్తలేదండి వాళ్ళని, వీళ్ళు కడతలేదండి.
రైతులకి ఇది మొత్తం కాట్రాపల్లి, కాండ్రకోట, కట్టమూరికి ఇదే ప్రధాన రహదారి అండి. ఇది ఎవరు కూడా పట్టించుకోలేదండి. దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి. ధాన్యం కూడా తూర్పు పెంచి కానీ కట్టమూరు మెచ్చి కానీ తీసుకురావాల్సి వస్తుందండి. ప్రభుత్వం ఏం పట్టించుకోలేదండి. ఎంపీ వంగా గీత గారు వచ్చారండి, ఇక్కడ దొడ్డు దొరబాబు గారు వచ్చారండి. వీళ్ళ వల్ల ఏం అవ్వలేదండి. జగన్ గారు కూడా ఇది సామర్లకోటలో ప్రసంగంలో కూడా చెప్పారు కానండి, ఆయన వాగ్దానాలు చేయడం తప్ప ఎటువంటి నో నోసుకోలేదండి ఇది.
సామర్లకోటలో జూనియర్ కళాశాలను డిగ్రీ కళాశాలగా మార్చేందుకు పద్దెనిమిది కోట్లు మంజూరు చేస్తామన్నారు. నిధులు విడుదల కాలేదు, పనులు మొదలు కాలేదు. జిల్లాకు లెక్కకు మిక్కిలి హామీలిచ్చిన జగన్ ఒక్కటీ నెరవేర్చకుండా మళ్లీ బస్సు యాత్ర పేరిట మోసం చేసేందుకు ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారని జనం ప్రశ్నిస్తున్నారు.